తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో CM Revanth Reddy Sandhya theatre ఘటనపై స్పందిస్తూ సినీ నటుడు అల్లు అర్జున్పై కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శనివారం రాత్రి Allu Arjun మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమని, అది ఒక ప్రమాదమని అన్నారు. తన అభిమానులైన రేవతి చనిపోవడం, ఆమె కుమారుడికి తీవ్ర గాయాలవడం తనను ఎంతో బాధించాయన్నారు. అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడిన అనంతరం ఆయన తండ్రి నిర్మాత Allu Aravind మాట్లాడారు. దయచేసి అర్థం చేసుకోండి, న్యాయపరమైన సమస్యలు ఎదురవుతాయనే ఉద్దేశంతోనే మీ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా Allu Arjun వెళ్లిపోయారు అని మీడియాతో Allu Aravind పేర్కొన్నారు. తాను చేసిన పాన్ ఇండియా మూవీని థియేటర్లో చూసుకుందామనే Allu Arjun వెళ్లాడని చెప్పారు. థియేటర్ వద్ద జరిగిన ఘటన తర్వాత Allu Arjun మా ఇంట్లో గార్డెన్లో ఓ మూలన కూర్చొని అదే ఆలోచనలో ఉంటున్నాడు. పలువురు సక్సెస్ సెలబ్రేషన్స్ చేస్తామని చెబుతున్నా ఎక్కడికి వెళ్లడం లేదు. ఒక అభిమాని కుటుంబం ఇలా అయిపోయిందని బాధపడుతున్నాడు. ఓ తండ్రిగా అతన్ని ఇలా చూస్తుంటే నాకే కడుపు తరుక్కుపోతుంది. ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి ఈ పేరు సంపాదించుకున్నాడు. ఇదంతా ఒక రాత్రి, ఒక సినిమా, ఒక ప్రెస్ మీట్లో రాలేదని అరవింద్ చెప్పారు. శ్రీతేజ్ విషయంలో బాధ్యత లేదని అంటున్నారని, శ్రీతేజ్ కుటుంబాన్ని ఆదుకోవడానికి తాము చర్చించి నిర్ణయం తీసుకున్నామని అరవింద్ తెలిపారు. మైత్రి మూవీ మేకర్స్ థియేటర్ యాజమాన్యం తాము మనీ కలెక్ట్ చేసి సహాయం చేద్దామని అనుకున్నామని, ఆ విషయం చెబుతామని అంటే ఇది సమయం కాదని బన్నీ అన్నారని అరవింద్ తెలిపారు. అది మరో సందర్భంలో చెప్తామన్నారు. మూడు తరాలుగా మా కుటుంబం గురించి తెలుసు. ఎప్పుడైనా ఇలా వ్యవహరించామా? మీ కళ్ళ నుంచి తప్పించుకుని ఇన్నేళ్లు ఉండగలమా? మాపై అసత్య ప్రచారాలు చేస్తుంటే బాధగా ఉంది. అందుకే మేము ముందుకు వచ్చాం. ప్రజలు ఆదరిస్తే పైకి వచ్చిన కుటుంబం ఇదే. ఆ అభిమానాన్ని ఇలాగే కొనసాగించాలని కోరుతున్నామని అరవింద్ తెలిపారు.